నాకు తెలిసి ఎల్లో మీడియానే ఒక పెద్ద టీడీపీకి ఒక పెద్ద అవరోధం అనిపిస్తూ ఉంటుంది. ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అని. ఎన్నికల ఫలితాలు ఇంకా 4వ తారీఖు వస్తాయి. ఇంకా 1వ తారీఖు సాయంత్రం కానీ ఎగ్జిట్ పోల్స్ వచ్చేటువంటి అవకాశం లేదు. ఈలోపు ఏవో మీడియా సాధనాలు ఏవో కథనాలను ప్రసారం చేస్తూ ఉన్నాయి. కానీ ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అనే దానిపై ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పటికిప్పుడే పదవులు పంచేసుకుంటున్నారు. రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి, ఎవరు మంత్రులు, ఆర్థిక శాఖ ఎవరిది, హోంశాఖ ఎవరిది, రెవెన్యూ శాఖ ఎవరిది. పవన్ కళ్యాణ్ గారిని కూడా కేంద్రానికి పంపించేశారు. ఆయన కేంద్ర మంత్రి పదవి తీసుకోవటానికి కేంద్రానికి వెళ్తే బాగుంటుందని. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇంకా రాష్ట్రంలో మాకు అడ్డం లేకుండా మేము అధికారాన్ని అనుభవించడానికి ఏమన్నా ఇవాళ కాకపోతే రేపైనా పవన్ కళ్యాణ్ ఏమన్నా ఇబ్బంది పడతాడేమో, ఇబ్బంది పెడతాడేమో అనేటువంటి ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారిని కేంద్రానికి పంపించారు. రాష్ట్రంలో ఉన్న పదవులే వీళ్ళు పంచుకున్నారు. మరి వీళ్ళ అత్యుత్సాహం ఏంటో నాకైతే అర్థం కాదు. వీళ్ళలో మార్పు రాదా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎంతో కష్టకాలంలో ఉన్నప్పుడు ఈ అరాచక పాలన, ఈ హింసాత్మక కార్యకలాపాలకు పాల్పడేటువంటి నాయకుల యొక్క బారి నుండి రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకొని ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి ఒక పాజిటివ్ క్యాంపెయిన్, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక పెద్ద మూమెంట్నే తీసుకొచ్చాడు ఆయన. ఆయన ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఆ కార్యక్రమమే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అనేటువంటి వాయిసే ఇవాళ ప్రజల్లోకి వెళ్ళింది. దానివల్లనే అన్ని వర్గాల ప్రజలు, అంటే వైసీపీకి వ్యతిరేకంగా అన్ని వర్గాల ప్రజల్ని కలిపితే కూటమికి ఓటు వేసేలాగా ఆయన చేసినటువంటి ప్రయత్నం ఇదంతా. అటు బీజేపీని కలిపినా ఇటు టీడీపీని దీంట్లోకి తీసుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారి యొక్క త్యాగాన్ని, పవన్ కళ్యాణ్ గారి యొక్క ముందస్తు ఆలోచన, ముందు చూపు, దాన్ని ఎవరూ కాదనలేనటువంటి నగ్న సత్యం. మరి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇక పని అయిపోయిందిగా, ఇక పవన్ కళ్యాణ్ గారితో పనే ఉందనుకున్నారు ఏమో. ఈ ఎల్లో మీడియా వాళ్ళు వాళ్ళ యొక్క కథనాలు, వాళ్ళు చెప్పేటువంటి స్టోరీస్, ప్రభుత్వం వస్తుంది 150 సీట్లతో వస్తుందని ఒకడు, 160 సీట్లతో వస్తుందని ఒకడు, 130 వస్తుందని ఒకడు, రకరకాలైనటువంటి వస్తే రావచ్చు. ఎన్నికల ఫలితాలు రాకముందే అంచనాలు వేసుకుంటే ఎవరి అంచనాలు వాళ్ళకు ఉండొచ్చు. కానీ పొత్తు భాగస్వామ్యంలో ఉన్న బీజేపీని, పొత్తు భాగస్వామిగా ఉన్నటువంటి జనసేన పార్టీని మరి వీళ్ళకి సంబంధించి తక్కువ చేసి తెలుగుదేశం పార్టీని ఎక్కువగా ఫోకస్ చేసుకుని, అంటే అధికారం మాకు వస్తే మేము ఎలా ఉంటామని ముందే చూపిస్తున్నట్టున్నారు.
అందుకోసం ఏంటంటే వీళ్ళని ప్రజలు కూడా, ఎందుకంటే ప్రజల విశ్వాసాన్ని ఎందుకు కోల్పోతున్నారంటే వీళ్ళు వాళ్ళని వాళ్ళు ఎక్కువగా ఊహించుకొని పక్కన వాళ్ళని తగ్గించి చూపిస్తూ ఉంటారు. ఇది ఎప్పుడూ కూడా రాజకీయాల్లో సరైనటువంటిది కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న పేరు కూడా అదే, వాడుకొని వదిలేస్తారని చెప్పి గతంలో ఉన్న దృష్టాంతాలను కూడా వాళ్ళు చూపిస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఈ ఎన్నికల్లో వైసీపీని ఒక పెనుభూతంగా చూపించి తెలుగుదేశం పార్టీతో కలవక తప్పనిసరి ఏర్పడింది కాబట్టి ఈ ఒక్కసారికి తప్పదు, అందరూ కలిసి రండి, అందరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేయండి, ప్రజాస్వామిక పద్ధతులు వీళ్ళు విడనాడారు వైసీపీ వాళ్ళు, మరి వాళ్ళు మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడుతున్నాడు, సామాన్యుడు మాట్లాడేటువంటి పరిస్థితి లేదు, కాబట్టి ప్రజాస్వామ్యం బతుకుంటేనే రాజకీయాలు బతుకుంటాయి, కాబట్టి వైసీపీని ఓడించండి, వైసీపీ వ్యతిరేక ప్రభుత్వమే రావాలి, అందుకోసమే కూటమి కడుతున్నామని చెప్పి ఒక పాజిటివ్ ఎస్టాబ్లిష్మెంట్ పవన్ కళ్యాణ్ గారు చేయబట్టే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. దాన్ని ఎల్లో మీడియా గుర్తిస్తే బాగుంటుంది. పవన్ కళ్యాణ్ గారు కేంద్రానికి వెళ్తే ఎందుకు వెళ్తారు? కేంద్రానికి వెళ్తే పార్లమెంట్కి కదా పోటీ చేయాలా, అసెంబ్లీకి పోటీ చేసి కేంద్రానికి వెళ్తారని చెప్పి ఎలా కథనాలని ఇది చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు, కేంద్ర పెద్దలు అడిగారు, కానీ నేను రాష్ట్రంలో ఉండటమే నాకు ఇష్టం, అందుకే ఆయన అసెంబ్లీకి పోటీ చేశాడు. కాకినాడ పార్లమెంట్కి ఉదయ్ శ్రీనివాస్ని పోటీకి పెట్టారు. లేకపోతే కాకినాడ పార్లమెంట్కే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసేవాళ్ళు, కేంద్రంలోకి వెళ్ళాలనేటువంటి ఆలోచన ఉంటే. అంటే రాష్ట్రంలోనే ఆయన కీలక రాజకీయాలు చేద్దాం అనుకుంటున్నారు, కీలక పాత్ర పోషిద్దాం అనుకుంటున్నారు. దానికి అనుగుణంగానే ఆయన యొక్క యాక్షన్ ప్లాన్ కూడా ఉంది. దానికి అనుగుణంగానే ఆయన ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పినటువంటి వైనం. మరి ఈ విషయాలన్నింటిని విస్మరించి ఏకపక్ష కథనాలు వండివార్చి వాళ్ళకు అనుగుణంగా వాటిని మార్చుకుని వాటిని టెలికాస్ట్ చేసి ఈ ఆనందం పొందటం ఏంటో దీన్ని ఏ ఆనందం అంటారో మరి వాళ్ళకే తెలియాలి. చూద్దాం ఏం జరుగుతుంది.